ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ntr bharosa పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ntr bharosa pensions అనేవి రేపటి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ రేపు ntr bharosa పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3 శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఆ శుభవార్తలు ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ యొక్క అప్డేట్ కూడా వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూస్తే కనుక మాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే తెలుస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇక లేట్ చేయకుండా వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో పలు కీలక సంస్కరణలు అయితే ఇప్పుడు దాకా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉందండి. ముఖ్యంగా ఫిబ్రవరి నెల ఏదైతే వస్తుందో ఈ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక కొత్త ntr bharosa pensions అయితే శాంక్షన్ చేయబోతుందండి. అదేవిధంగా ఎమర్జెన్సీ పర్పస్లో 200 పెన్షన్లు శాంక్షన్ చేసి వారికి ఎమర్జెన్సీగా ఎవరికైతే పెన్షన్ కావాలో వారందరికీ కూడా జిల్లా కలెక్టర్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఇచ్చే విధంగా ఆల్రెడీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అంటే వారికి అధికారాన్ని అయితే ఇచ్చారండి. ఒకవేళ నార్మల్గా మనకి ntr bharosa pension సంబంధించి మనం బయట గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే చాలామందికి అర్హత ఉన్నప్పటికీ కూడా వారి యొక్క పెన్షన్ రిజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి టైంలో వాళ్ళు ఏం చేయాలంటే పీజీఆర్ దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకున్నట్లయితే కనుక వారికి అర్హత ఉండి అన్ని విధాలా వారికి అన్నీ బాగుంటే కనుక కలెక్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారికి పెన్షన్ని అలర్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అది దివ్యాంగ పెన్షన్ కానివ్వండి, దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారు కంటే డిసీజ్తో ఉన్నవారు కావచ్చండి, ఇక సామాన్య భద్రతా పెన్షన్ కావచ్చండి. ఈ 3 రకాల కేటగిరీల్లో ఎవరికైనా అర్హత ఉంటే కనుక కంపల్సరీ వారికైతే ntr bharosa pension అయితే వారికైతే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా వారికి అయితే 200 పెన్షన్లు ఇచ్చే విధంగా అధికారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక ఈ జనవరిలో చూసుకుంటే కనుక జనవరి 31 అంటే మనకి రేపు ntr bharosa pensions అయితే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పంపిణీ చేస్తున్నారండి. ఎందువల్ల అంటే మనకి 1వ తేదీన ఆదివారం అయితే వచ్చిందండి. ఆదివారం అయితే పంపిణీ చేయరండి. ముందు రోజు 31న పంపిణీ చేస్తారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా అందరి ఇంట్లోకి వెళ్ళి కూడా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఎవరైతే ఉంటారో అందరూ కూడా వెళ్ళి క్లస్టర్లో ఉన్న వారి యొక్క పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ntr bharosa pension అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఈ రోజు రేపు ఎవరైతే పెన్షన్ తీసుకోలేరో, తీసుకోలేకుండా వేరే ఊళ్ళో ఉన్నా ఎక్కడన్నా ఉన్నా, సో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఏం చేస్తారంటే మనకి ఆదివారం అయితే పెన్షన్ పంపిణీ చేయరు కదండి, మళ్ళీ సోమవారం అయితే ఇస్తారండి. అంటే 2వ తేదీ అయితే వస్తుందండి. 2వ తేదీన ఫిబ్రవరి 2వ తేదీన అందరూ కూడా తీసుకోవచ్చండి ntr bharosa pensions అయితే. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్ కూడా ఇచ్చింది. ఇవాళ బ్యాంకుల నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా డబ్బులు అయితే డ్రా చేసుకుని వాళ్ళు క్యారీ చేస్తారండి, పట్టుకెళ్తారు. సో దీనివల్ల రేపు ఉదయం 7 గంటల నుంచి కూడా వారైతే పెన్షన్లు అయితే పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేయడానికి అయితే వారికి వీలుగా ఉంటుంది. సో అందువల్లే ముందు రోజు అయితే డబ్బులు డ్రా చేసుకోవాల్సి అయితే ఉంటుంది వాళ్ళు కూడా. ఇక ntr bharosa pensions తీసుకునేటప్పుడు పెన్షన్దారులు పాటించవలసినటువంటి నియమాలు అయితే కొన్ని ఉన్నాయండి. కంపల్సరీ ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ పొందాలి. వారైతే కంపల్సరీ పెన్షన్ తీసుకునే టైంలో వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క కంపల్సరీ పెన్షన్ కార్డు వారి చేతిలో ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా పెన్షన్లు ఇచ్చే టైంలో గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారు కూడా మీ యొక్క పరిధిలోకి వచ్చి మీకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుందండి. లేదంటే అందరూ ఒకే చోటకు వచ్చేయండి నేను అక్కడ ఇస్తాను అన్న రూల్ అయితే లేదండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఎక్కడున్నారో అక్కడికే వెళ్ళి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ntr bharosa pensions అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఒకవేళ కనుక పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇబ్బంది పెట్టినట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వారి మీద మీరు కంప్లైంట్ కూడా చేయవచ్చండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పారు మనకి ఆల్రెడీ, పెన్షన్ల పంపిణీ విధానంలో పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఇబ్బంది కూడా, ఎటువంటి చిరాకు కూడా పడకుండా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి 300 అడుగుల సరౌండింగ్స్లో వాళ్ళైతే వెళ్ళి కంపల్సరీ పెన్షన్ అయితే పంపిణీ చేయాలని కూడా వారికి ఇచ్చినటువంటి డివైసెస్ యాప్స్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు అయితే వస్తాయండి. వాళ్ళు పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత ఈకేవైసీ కూడా కన్సర్న్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే వారికైతే వాళ్ళకి పెన్షన్ మనకి ప్రాపర్గా ఇచ్చినట్లయితే అవుతుందండి, రూల్స్ అన్ని పాటించినట్లయితే కనుక. సో ఇక్కడ ntr bharosa pension తీసుకునే వారు చూసుకుంటే కనుక కొన్ని కొన్ని కొత్త పెన్షన్లు అయితే యాడ్ అవుతున్నాయండి. అంటే స్పౌస్ పెన్షన్స్ ప్రతి నెల కూడా కొన్ని యాడ్ అవుతున్నాయండి. వాటికి సంబంధించి కూడా డబ్బులు అయితే వస్తున్నాయండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏంటంటే ఈకేవైసీ అనేది నమోదు చేసుకుని వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. వారికి పెన్షన్ కార్డు లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క ఆధార్ కార్డుతో వారు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారు. దాని తర్వాత మీరు ఖాళీ టైంలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే కనుక అప్పుడు మీకైతే ntr bharosa pension సంబంధించి పెన్షన్ కార్డు అనేది ఇస్తారండి. ఇవి నేను చెప్పేవి ఏంటంటే స్పౌస్ పెన్షన్ సంబంధించి మాత్రమేనండి. స్పౌస్ పెన్షన్ సంబంధించి మాత్రమే మీకైతే ఈ పర్టికులర్గా కొత్త పెన్షన్ సంబంధించి ఈకేవైసీ అయితే చేసుకుంటున్నారు. మిగతా వారందరికీ కూడా యథావిధిగా తంబించుకుంటే ntr bharosa pensions అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక విద్యార్థులు ఎవరన్నా, దివ్యాంగ పర్సన్స్ ఎవరన్నా ఉంటే కనుక విద్యార్థుల్లో వారికి బ్యాంక్ అకౌంట్లో నేరుగా ఖాతాలో డబ్బులు అయితే రేపు జమ చేయడం అయితే జరుగుతుందండి. వారు హాస్టల్లోనే ఉండవచ్చు, ఎక్కడికి రానవసరం లేదు. నేరుగా వారు బ్యాంక్ ఖాతాలో డబ్బు జమ అవుతుందండి. ఒకవేళ కనుక వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా, అంటే డబ్బులకు పడకపోయినా, బ్యాంక్ అకౌంట్ ప్రాపర్గా లేకపోయినా, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వారు ముందుగా వెళ్ళి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్లయితే కనుక సో వాళ్ళు మీ యొక్క ప్రాబ్లం రెక్టిఫై చేసి మీ యొక్క అకౌంట్ను వారైతే కరెక్ట్గా ప్రాపర్గా డబ్బులు పడేలా చూస్తారండి. ఇది కూడా మీరైతే చూసుకోండి. ఇక పెద్దవారు తంబేసే టైంలో వారి యొక్క తంబు అనేది వేళ్ళు అనేవి అరిగిపోయి అయితే ఉంటాయండి. వాళ్ళు ఫింగర్ వేసేటప్పుడు చాలా వరకు ఏంటంటే ఇబ్బంది పడతారండి. ఎందుకంటే వాళ్ళు ఫింగర్ వేసినప్పటికి కూడా తంబు అయితే తీసుకోదండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ సమస్య అయితే లేదండి. కంపల్సరీ ఫింగర్ తీసుకుంటుందండి. ఎందుకంటే చాలా సెన్సిటివ్‌గా ఉండేటువంటి డివైసెస్ అయితే వచ్చినాయి, కొత్త డివైసెస్. దీని ద్వారా ఏంటంటే ఫింగర్ జస్ట్ ఇలా టచ్ చేస్తే చాలు, కంపల్సరీ తంబు అనేది యాక్టివ్ అవుతుంది. కొత్త డివైసెస్, కొత్త సాఫ్ట్‌వేర్స్‌తో మనకి ఒరై సాఫ్ట్‌వేర్స్ అయితే ఇన్‌స్టాల్ చేసి అయితే ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఇక్కడ సాఫ్ట్‌వేర్ కూడా ఇబ్బంది పెడతలేదు. కంపల్సరీ క్షణాల్లోనే పెన్షన్‌లు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో, ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే, సో, ఇన్ని మార్పులైతే పెన్షన్‌లు అయితే ఇప్పుడు దాకా అయితే తీసుకొచ్చి అయితే ఉన్నారండి. ఇక అదేవిధంగా ఇప్పుడు రేపు చూసుకుంటే గనుక మనకి 63 లక్షల మందికి అయితే ntr bharosa pensions అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ 63 లక్షల మందికి ntr bharosa pensions అయితే అందరికీ కూడా రేపు మాక్సిమం 95% అబోవే మాక్సిమం ఏంటంటే పర్సంటేజ్ అయితే చేస్తున్నారండి. అందరికీ కూడా మాక్సిమం ఏంటంటే పెన్షన్లు అయితే పంపిణీ చేసేస్తారండి. మిగిలిపోని వాళ్ళందరికీ కూడా 2వ తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక కొత్త పెన్షన్లకి అవకాశం ఇస్తే గనక కొత్త పెన్షన్లు అనేవి ఫిబ్రవరిలో రాబోతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే రాబోతుందండి. అప్పటి నుంచి అప్లికేషన్ తీసుకోబోతున్నారు. ఒకవేళ కనుక కొత్త పెన్షన్లు మళ్ళీ గనక అప్లై చేసుకోవడానికి ఇస్తే గనక అవకాశం, ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు కావచ్చు, సామాన్య భద్రతా పెన్షన్లు కావచ్చు, ఇక అదేవిధంగా డిసీజ్‌తో ఉన్నవారు కావచ్చు, వీళ్ళందరికీ అంటే మెడికల్ పెన్షన్లు కావచ్చండి. అందరికీ కూడా పెన్షన్లు ఇస్తే గనక మళ్ళీ పెన్షన్ల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు 63 లక్షల మందికి ntr bharosa pensions అయితే ఇస్తున్నారండి. మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇస్తే గనక ఈజీగా మనకి ఒక 4 నుంచి 5 లక్షల దాకా పెన్షన్లు పెరిగినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదండి. ఇక అదేవిధంగా స్క్రీనింగ్ టెస్టులు అయితే జరుగుతున్నాయండి. ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు. స్క్రీనింగ్ టెస్టులు అనేవి ఈ సంవత్సరం మనకి జూన్, జూలై వరకు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక ఆగస్టు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి స్లోగా, నెమ్మదిగా అయితే జరుగుతున్నాయండి. ఈ స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అర్హత ఉన్న వారికి పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. అర్హత లేని వారికి వారి యొక్క పెన్షన్ అయితే తొలగించడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మొత్తం మీద ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. కొత్త పెన్షన్ సంబంధించి ఫిబ్రవరిలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవచ్చు. కొత్త పెన్షన్లు అనేవి 2026 సంవత్సరానికి సంబంధించి మార్గదర్శకాలతో, కొత్త మార్గదర్శకాలతో వస్తాయి. అంటే 50 సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామాన్య భద్రతా పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి.